హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే ఈరోజు ఒక విషయం మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను షాప్కి అయితే ఇగో నిన్న మధ్యాహ్నం నుంచి వచ్చేసాను, ఈరోజు కూడా వెళ్ళలేదు కదండి. కుట్టినప్పుడైతే కుట్టేస్తున్నాను, తర్వాత బాగా బలహీనమైపోతుంది. ఓపిక చేసుకుని అయితే కుడుతున్నాను, తర్వాత రెండు రోజులు అట్లా నీరసం అయిపోతుంది. ఎందుకు ఇలా అవుతుంది? అయినా బాగా ఇదివరకులాగా నేను హుషారుగా పని చేసుకోలేకపోతున్నాను. అసలు నా మిషన్ మూలంగానే ఇట్లా ఎందుకు అవుతుంది? మిషన్ అనేది మనకి చాలా హెల్ప్ అవుతుందండి. మనకి భర్తతో సమానంగా కష్టపడుతూ తనకి ఏదో తనంత కాకపోయినా ఆయనకి ఏదో ఒక విధంగా సాయపడాలి భార్యగా. అలాగే ఇంట్లో ఉన్న సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు అన్నిట్లలో మనం కూడా ఏదో ఒక వర్క్ చేస్తూ ఉంటేనే కదా భర్త ఒక్కడు తెచ్చి ఇప్పుడున్న రేట్లకి అద్దెలు కట్టుకుంటూ ఇవన్నీ మేనేజ్ చెయ్యాలి ఒక్కడే అంటే కాదు కదండి. అలాగా మనం మన సపోర్ట్ అనేది ఉంటే అందరూ జాబులు చేసుకోవడం అంటే కొంచెం హె మంచిగా చదువుకున్న వాళ్ళు బాగా జాబులు అయితే చేసుకుంటారు. ఎక్కువగా చదవలేని వాళ్ళకి ఈ మిషన్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. నాకు తెలిసినంత వరకు మిషన్ అనేది మంచిగా మన కాళ్ళపై మనల్ని నిలబడేలా చేస్తుంది. ఆర్థిక పరంగా కూడా మనల్ని స్ట్రాంగ్గా ఉంచుతుంది. కానీ అదే ఒక విషయంలో ఇంకొక విషయం కూడా మనం ఆలోచించాలి. మిషన్ అనేది మనకి ఎంతగా హెల్ప్ అవుతుందో, మనం మిషన్ కుట్టే వాళ్ళం జాగ్రత్తలు తీసుకోకపోతే మన ఆరోగ్యపరంగా కూడా మనం చాలా నష్టపోవాల్సి వస్తుందండి. ఇప్పుడు నాకు నా దాకా వచ్చాక కానీ నాకు అర్థం కాలేదు. అంటే వాటర్ అది తాగాలి, మిషన్ కుట్టేటప్పుడు ఎక్కువసేపు కూర్చొని కుట్టకూడదు, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయని తెలుసు. తెలిసినా కూడా సరే కుడుతూ ఉంటాము, అర్జెంట్లలో ఇక మర్చిపోతూనే ఉంటాము. ఖచ్చితంగా పాటించాలి అని అయితే పాటించలేం కదండి. ఈ ఉరుకులు పరుగులు, పిల్లల కోసం వెళ్ళుడు, ఇవన్నీ. ఇప్పుడంటే హాలిడేస్, ఇంకా టెన్షన్ అయిపోతుంది. కానీ ఎందుకు ఇట్లా అవుతుంది, ఎందుకు ఇంత నీరసపడుతున్నాం మన హాస్పిటల్లో చూపించుకుంటే ఇప్పుడు యూరిక్ యాసిడ్ వచ్చే లక్షణాలు ఉన్నాయని డాక్టర్ చెప్పేసరికి అసలు టెస్ట్ అయితే చేయించండి అంటే ఏం చేస్తారు అని అడిగితే ఆయన నాకు అడిగిన ప్రశ్నలో మూడైతే బాగా స్ట్రాంగ్గా గుర్తుండిపోయినాయండి. అంటే మీరు ఎక్కువగా ఆలోచిస్తారా దేనికైనా, ఇంకొకటి వాటర్ అనేది మీరు ఎక్కువ తాగరా అని అడుగుతున్నారు డాక్టరు. అంటే దీన్ని బట్టి ఎక్కువగా వాటర్ తాగకపోవడం ఒకటి, ఎక్కువగా ఆలోచించే వాళ్ళకి, ఇంకొకటి ఏంటంటే ఎక్కువ గంటల సేపు కూర్చొని పనిచేసే వాళ్ళకి యూరిక్ యాసిడ్ అనేది ఎక్కువగా వస్తుందనేది నాకు అర్థమైంది. అయితే నేను ఈ విషయాన్ని మీతో ఎందుకు షేర్ చేసుకోవాలనుకుంటున్నానంటే, మిషన్ కుట్టే వాళ్ళం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి అనుకుంటాము, కానీ తీసుకోకుండా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతాం కదండి. అలాగే చాలామంది చెప్తూనే ఉంటారు మిషన్ కుడితే అలా రోగాలు వస్తాయి, ఇలా వస్తాయని వీడియోలు కూడా పెడుతూనే ఉంటారు. కానీ మనమైతే సరే ఇక మనకున్న పరిస్థితులను బట్టి మన పని మనం చేసుకుంటూ పోక తప్పదు కదా. కానీ ఇప్పుడు నాకు ఈ బలహీనత వచ్చాకనే అర్థమైంది. అందుకే నేను స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి చెప్తున్నానండి, మీరు వర్క్ టెన్షన్ ఎక్కువ పెట్టుకోకండి. అలాగే మిషన్ మీదనే ఎక్కువ గంటల సేపు కూర్చొని కుట్టడం మూలంగా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. అలాగే యూరిక్ యాసిడ్ మూలంగా వెయిట్ పెరుగుతూ ఉంటామంట. ఇంకా మనము ఫుడ్డు, ఆహార విషయాల్లో కూడా చాలా మార్పులు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ బలహీనతలు అయితే అసలు చెప్పలేమండి, చాలా ఘోరంగా ఉంటాయి. బాడీ పెయిన్స్ అయితే అసలు తట్టుకోలేకపోతున్నాను నేను, నాకు ఏడుపు వచ్చేస్తుంది నిజంగా చెప్పాలి అంటే. నేను ఈ వీడియో మీకు ఎందుకు చెప్తున్నాను అంటే, చాలామంది మనం మానేయాలన్నా మానేయలేమండి మిషను. ఎందుకంటే మనకున్న పరిస్థితులు అలాంటివి. మానేసి మనము ఇంట్లో ఉండే పరిస్థితి అందరికీ ఉండదు కదండి. కుట్టాలి, కానీ కుట్టాలి అని అన్నప్పుడు మన మనం ఆరోగ్యపరంగా కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ కుడితే ఇప్పుడు నేను పడుతున్న ఈ బాధ మీరు పడకుండా ఉంటారు అని ఈ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. దయచేసి ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే నాలాగా మీరు సఫర్ అవ్వద్దనే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. మన హెల్త్ని మనం కాపాడుకోవాలండి. మనం లేడీస్ ఎప్పుడైనా ఇంట్లో స్ట్రాంగ్ ఉంటేనే అందరూ స్ట్రాంగ్ ఉంటారు. మనం ఏ పని చేయలేకుండా ఇంట్లో బలహీనంగా పడి ఉంటే ఎక్కడ పనులు అక్కడే ఉంటాయి. ఏ విషయంలో అయినా కానీ మనం హుషారు ఉంటేనే ఇంట్లో అందరూ హుషారుగా ఉంటారు నాకు తెలిసినంత వరకు. మీరు వర్క్ టెన్షన్ ఎక్కువ పెట్టుకోకుండా కూల్గా వీలైనన్నే కుట్టుకోండి. అలాగే వాటర్ అనేది ఎక్కువగా తీసుకోండి. మిషన్ కుట్టే ప్రతి ఒక్కరు బార్లీ వాటర్ని అయితే తీసుకోండి. నేను ఇవన్నీ తెలిసి కూడా పాటించలేదు, అందుకే ఇప్పుడు నేను ఈ బాధపడుతున్నాను, మీకు చెప్తున్నాను. దయచేసి ఈ జాగ్రత్తలన్నీ తీసుకోండి. అసలు ఎంత విపరీతమైన బాడీ పెయిన్స్ ఉంటాయి అంటే యూరిక్ యాసిడ్ వస్తే. అలాగే మిషన్ కుట్టే వాళ్ళు కాళ్ళు వాయడం, ఒళ్ళు అనేది కొంచెం మనం హెవీగా కుట్టినప్పుడు చేతులు అవి టైట్గా అయిపోయి ఇట్లా నైట్ టైంలో బాగా బాడీ పెయిన్స్ రావడం, బలహీనంగా అనిపించడం, కుడుతుంటే బాగా నీరసంగా అయిపోవడం, పని ఎక్కువ చేయలేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉంటే దయచేసి దాన్ని నార్మల్గా మాత్రం తీసుకోకండి. హాస్పిటల్కి వెళ్ళండి, చూపించుకోండి, తగిన జాగ్రత్తలు అయితే పాటించండి. మిషన్ అనేది మనకు చాలా అవసరం. అది మనం చాలా జాగ్రత్తగా మన ఆరోగ్యాన్ని కూడా కాపాడుకుంటూ కుడితేనే బెస్ట్ అనేది నా ఒపీనియన్ అండి. అలాగే ఇంకా మీరు వాటర్ అనేది మాత్రం నేను పదే పదే చెప్తున్నాను, ఎక్కువగా తీసుకోండి. నేను తీసుకోకని ఇప్పుడు ఈ బాధపడుతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి.